సీఎం చంద్రబాబు నాయుడు పేద ప్రజల సంక్షేమం కోసం P4ను తీసుకువచ్చారని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కలెక్టర్ ఆనంద్, ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డిలు పాల్గొన్నారు. గ్రామానికి విచ్చేసిన అతిథులకి కూటమి నాయకులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. P4 విధానంలో దాతల సహకారంతో 5 కోట్ల నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే శ్రీకారం చుట్టారు. బకింగ్ కెనాల్ పూడికతీత, బంగారమ్మ ఆలయానికి ప్రధాన ద్వారానికి శంకుస్థాపన, పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ P4 కింద మైపాడు బీచ్ అభివృద్ధి కార్యక్రమాల కోసం సుమారు 5 కోట్లు ఇచ్చేందుకు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ఆధ్వర్యంలో ముందుకొచ్చిన దాతలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. రెండో విడతగా P4 విధానంలో దాతలు ముందుకొచ్చి మైపాడు బీచ్ని అభివృద్ధి చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు ఏకుల్లు పవన్ రెడ్డి, కదురు రాధాకృష్ణారెడ్డి, మత్స్యకార కాపులు, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడానికి ఇచ్చేసినటువంటి
P4 కింద మైపాడ్ బీచ్ డెవలప్మెంట్ కోసం కొంతమంది దాతలు ఇంచుమించు కెనాల్ రీసీల్ చేయడానికి ఒక 2 కోట్లు, ఆ బెడ్ విత్ రోడ్డు చేయడానికి ఒక 3 కోట్లు ఎస్టిమేషన్తో సుమారు 5 కోట్ల రూపాయలతో P4 విధానంలో మైపాడ్ బీచ్ ఇక్కడికి ఎంతో మంది వస్తుంటారు కాబట్టి మనకి చాలా ప్రత్యేకమైన బీచ్ కాబట్టి ఇది ఎక్కడెక్కడో నుంచి ఇక్కడికి వచ్చి విహారయాత్రలకు వస్తుంటారు కాబట్టి సో ఆ కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ముందుకొచ్చిన P4 దాతలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే పేద ప్రజల సంక్షేమం కోసం P4 అనే విధానాన్ని ప్రవేశపెట్టారో దానిలో భాగంగా ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఆల్రెడీ ఇదే P4 విధానంలో మనం బుచ్చిరెడ్డిపాళెంలో 62 రూముల మార్కెట్ ఒకటి ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుంచి బుచ్చి ప్రజలు కలలు కంటున్న మార్కెట్ను కూడా ఒకటి స్థాపించడం జరిగింది. అది త్వరలో మనం దాన్ని ఓపెన్ చేసుకోబోతున్నాం. ఈరోజు రెండో విడతగా దాతలు P4 విధానంలో ముందుకొచ్చి ఇక్కడ మైపాడ్ బీచ్ని డెవలప్ చేస్తామని చెప్పి మన కళ్యాణ్ రెడ్డి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ఆధ్వర్యంలో ముందుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎప్పుడు కూడా ప్రజలతో ఉండి ప్రజలకి ఏవైతే నేను చేస్తే ఆ గ్రామానికి మంచి జరుగుతుందో అవి ఏ గ్రామ ప్రాంత ప్రజలకైనా కూడా అవన్నీ వసతులు మీకు అందిస్తామని చెప్పి నేను చెప్తున్నాము. ముఖ్యంగా ఈ మైపాడు లాంటి గ్రామం ఎంతో పేరు ప్రతిష్టలు. మన బీచ్ మైపాడు బీచ్, నెల్లూరు అనగానే మైపాడు బీచ్ అంటారు ఎవరైనా కూడా ముందుగా. సో ఇటువంటి ఈ మైపాడులో మనం రాబోయే రోజుల్లో ఏ కేరళలోనో చెన్నైలో ఉన్నామా కేరళలో ఉన్నామా అనే రకంగా మనం గవర్నమెంట్తో కలిసి ఇందులో భాగం పంచుకొని ఈ బీచ్ అభివృద్ధి చేస్తామని చెప్పి మీకు అందరికీ నేను మరోసారి కూడా చెప్తున్నాను. మీకు అందరికీ తెలుసు, ఇక్కడ మనం కొత్తగా బంగారమ్మ తల్లి గుడి కూడా స్థాపించుకుంటున్నాం ఈ బీచ్ ఒడ్డున. ఆ తల్లి ఆశీస్సులతో ఇక్కడున్న మత్స్యకార సోదర సోదరీమణులకి, గ్రామస్తులకి అందరికీ ఆమె ఆశీస్సులు ఉండాలని, ఆమె ఆశీస్సులతో ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.